Hi, hello, welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఇంతకుముందు మనము లైవ్లో ఒక వీడియో చేసినప్పుడు సార్కి కాల్ చేస్తూ వచ్చాము. సార్, ఇలా కేసు ఒకటి నమోదైంది, మీరు రావాలి అన్నప్పుడు నేను ఈవినింగ్ వస్తాను అని సార్ చెప్తూ వచ్చారు. సో సార్ ప్రజెంట్ మన ముందే ఉన్నారు. రాజేష్ గారు హైకోర్టు అడ్వకేట్ కూడా. సార్ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆల్రెడీ బర్రెలక్క ప్రచారం అప్పుడు చాలా మందికి హెల్ప్ చేస్తూ వచ్చారు. సార్ని చూడగానే అందరూ గుర్తుపట్టేసి ఉంటారు ఆల్రెడీ. సో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆల్రెడీ మీరు చెప్పాను కదా ఇంతకుముందు ఏపీలో ఇలా పోటీ చేసింది ఒక అమ్మాయి అని చెప్పేసి తను. ఓకే, సో తను నాకు ఇచ్చిన పేపర్స్ అయితే ఇవి సార్. తన పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారని. ఒకసారి మీరు అది చూసి అసలు కేసులు ఏంటి, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏమని పెట్టారు, బెయిలబులా నాన్ బెయిలబులా?
ఇది FIR 28 of 2024 వచ్చేసి పిఎస్ బతాలపల్లి పిఎస్లో శ్రీ సత్యసాయి డిస్టిక్ ఎరెస్ట్వెల్ అనంతపూర్ దాంట్లో పెట్టిండ్రు. కంప్లైంట్ వచ్చేసి గుజ్జల నరేంద్రమ్మ, 7 A1 వచ్చేసి dasari kavitha, A2 వచ్చేసి దాసరి ఉత్తమ్మ. dasari kavitha అంటే ఎంఐ, దాసరి ఉత్తమ్మ
మా మమ్మీ.
మీ మమ్మీ గారు. ఓకే.
అయితే వాళ్ళ యొక్క గ్రివెన్స్ ఏంటంటే, నేను పైన కనబరిచిన అడ్రస్సు యందు నివాసం ఉంటూ కూలి పని వలన జీవనం చేయుచున్నాను. నా భర్త సో అండ్ సో సూర్యనారాయణ కూడా కూలి పని చేస్తాడు. మొన్నటి దినం అనగా 18/2/2024 తేదీన రాత్రి 8 గంటల సమయంలో మా కాలనీకి చెందిన మరియు మా కులస్తులు అయిన ఎరికల గుజ్జల లక్ష్మీదేవి, గుజ్జల మునికలతో కలిసి చల్లా నారాయణ స్వామి ఇంటి వద్దకు కూలి డబ్బులు ఇప్పించుకుంటకు వెళ్ళిచుండగా dasari kavitha ఇంటి వద్ద వాళ్ళ అమ్మ ఉత్తమ్మతో కలిసి బయట నిలబడి, ఈ ఎరికల లంజలకు ఏమి పని లేదు, ఎప్పుడూ మా ఇంటి ముందరే అంటూ ఇటూ తిరుగుతూ ఉంటారు అని అసభ్య పదజాలంతో కులం పేరుతో దూషించడంతో అందులకు నేను, ఎందుకమ్మా మేము కూలి డబ్బులు ఇప్పించుకునేందుకు వెళ్ళుచున్నాము, అనవసరంగా ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు అని అడగగా అందులకు సదరు కవిత మా ఇంటి వద్దకు వచ్చి మమ్మల్నే ప్రశ్నిస్తావా అని కోపంతో నన్ను వెనక్కి దొబ్బగా వెళ్ళవెలికల పడిపోయినాను. ఆమె యొక్క కంప్లైంట్. పక్కనే ఉన్న వాళ్ళ అమ్మ సదరు కవితకు పక్కనే ఉన్న కట్టె ఇవ్వగా సదరు కట్టెతో నా కుడికాలు పాదంపై, అంటే ఇక్కడ కొట్టగా నా పాదంపై వాపు వచ్చింది.
ఓకే.
లేవలేకపోతున్న నన్ను నాతో పాటు వచ్చిన గుజ్జల లక్ష్మీదేవి, గుజ్జల మునికల ఇద్దరు నన్ను చెరోవైపు పట్టుకొని లేపుచుండగా దాసరి ఉత్తమ్మ ఈ ఇద్దరు లంజలకు కూడా కొట్టు అని dasari kavitha చేతిలో కట్టె తీసుకొని వారి వీపులపై కొట్టుచుండగా అంతలోనే కటిక రాజేశ్వరి వచ్చి వారి నుండి విడిపించింది.
అంతటా నన్ను లక్ష్మీదేవి మునికలలు ఇద్దరూ మా ఇంటి వద్దకు చిన్నగా నడిపించుకుంటూ తీసుకుని వచ్చి వదిలి వెళ్ళినారు. మొన్నటి దినం ఊరికి వెళ్ళి నిన్నటి దినం అనగా 19/2/2024వ తేదీ ఇంటికి వచ్చిన నా భర్తతో చెప్పగా వెంటనే నన్ను ఆటోలో ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రి తీసుకొని వెళ్ళి చికిత్స చేయించుకొని తిరిగి మా ఇంటికి వెళ్ళి ఈ దినం అనగా తేదీ 20 ఫిబ్రవరి 2024 బత్తలపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చి మమ్మల్ని కులం పేరుతో దూషించింది. కట్టెతో కొట్టిన dasari kavitha, దాసరి ఉత్తమ్మలపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు కోరుతూ ఫిర్యాదు చేస్తున్నానని గిజ్జల నరేంద్రమ్మ కంప్లైంట్ చేసింది. ఫోన్ నెంబర్ వచ్చేసి 998952 so and so XXXX.
ఓకే, అసలు ఎవరమ్మా? Sir ఒకసారి తను మన ముందు ఉంది కదా, ఒకసారి కనుక్కుందాం మరి ఏం జరిగింది ఏంటి అనేది.
సార్ ఇప్పుడు చదివారు కదా మేడం, చూస్తున్నావు కదా, దాంట్లో ముగ్గురు అంటే ముగ్గురు ఇద్దరిని ముగ్గురిని నేను కొట్టడానికి నేను ఎంత ఉన్నా ఇక్కడ
అసలు వాళ్ళు ఎవరు మీ ఇంటికి వచ్చారా నిజంగా?
అసలు వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు రాలేదు. ఆ టైంలో యాక్చువల్గా నా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయి. 18వ తారీఖు నా పైన వైసీపీ వాళ్ళు వచ్చి నన్ను జుట్టు పట్టుకొని బురదలో పడేసి కొట్టి నన్ను కొట్టి మా చుట్టుపక్కల ఉండే వాళ్ళని భయపెట్టారనమాట. ఎవరన్నా కానీ వస్తే మిమ్మల్ని ఎస్టీ ఎస్సీ కేసు కింద బుక్ చేస్తాము ఎవరు వచ్చినా అని నన్ను కొట్టి ఎలా అంటే అలా నన్ను తిట్టిపోయినారు. నా దగ్గరికి ఏఎస్ఐ గారు మామూలు కానిస్టేబుల్ వచ్చారనమాట. 22 ఆ టైంలో వచ్చారు. ఏం జరిగిందంటే నాకు ఈ టైంలో ఇది జరిగిందంటే నాకు జరిగిన ఇన్సిడెంట్ని అదే డేట్ని అదే టైంని వాళ్ళకి సెట్ చేసినారనమాట. బత్తలపల్లి స్టేషన్లో కూడా ఈ సీసీ ఫుటేజ్ ఉంది. కరెక్ట్గా వాళ్ళు 19వ తారీఖు వెళ్ళింటారు. నేను 19వ తారీఖు మా ఊర్లో నిరాహార దీక్ష కూర్చున్నా. అంటే ఇంత ఊరిలో నాకు ఎవరు కూడా అండగా రాలేదనే ఉద్దేశంతో నేను కూర్చున్నా. అక్కడ సీసీ ఫుటేజ్లో కూడా ఉంది బత్తలపల్లి వాళ్ళు ఏ టైంలో పోయినది కూడా ఉంది. అంటే వాళ్ళు దొంగ కేసు పెట్టినది అక్కడే ప్రూవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అదే టైంలో నాకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు 8:22కి నాకు కాల్ చేసినారనమాట. అంటే 8 లోపలే కాల్ చేసినారు. ఫలానా వాళ్ళు నిన్ను కొట్టడానికి భాస్కర రాజు వస్తున్నారు, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో నాకు కాల్ చేసినారు. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే చూపించమనండి, నేను మా అమ్మ ఇప్పుడే రిమాండ్కి వెళ్ళిపోతాం. అంటే మా అమ్మ ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేస్తాననే ఉద్దేశంతో మా అమ్మని కూడా జైల్లో పెట్టాలని వాళ్ళు చూస్తున్నారనమాట.
ఓకే సార్, మీరు ఏమంటారు సార్ మరి?
ఎస్, అయితే ఇప్పుడు ఈ విషయంలో ఏంటంటే కంప్లైంట్ పెట్టిన గుజ్జల నాగేంద్రమ్మ కూడా ఆల్రెడీ సమ్ ప్రభుత్వ ఆసుపత్రి, ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ ఎగ్జామినేషన్ తీసుకెళ్ళి అన్నారు.
అందులో it's mention చేశారా?
అయితే ఇక్కడ ప్రాసెస్ ఎట్లుంటుందంటే ఎప్పుడైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే ఏంటి, ఈ దినమనగా బత్తలపల్లి స్టేషన్ వచ్చి మమ్మల్ని ఎమ్మెల్సీ అంటారు యాక్చువల్లీ ఇట్లాంటి కేసెస్లో మెడికో లీగల్ సర్టిఫికేట్స్.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళినాక పోలీస్ వాళ్ళు రిఫర్ చేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి.
ఓకే.
ఇక్కడ ఎమ్మెల్సీ చేయించిన రిపోర్ట్స్ కూడా సబ్మిట్ చేయలే. ఇక్కడ సెక్షన్స్ వచ్చేసి మీరు చూస్తున్న దీంట్లో ఈ కంప్లైంట్ బేస్ చేసుకుంటూ 324 read with 34 IPC, మామూలుగా రెడ్ విత్ 34 ఐపీసీ ఎప్పుడు పెడతారంటే గ్రూప్ పర్సన్స్ అబౌవ్ 4 పర్సన్స్, ఇక్కడ 2 పర్సన్స్ ఉన్నారు.
మరి అది ఎందుకు పెట్టారంటారు సార్?
అదే చెప్తున్నాను, Read with 34 IPC. So 324 okay, read with 34 IPC అనేది మనకు 100% after consideration of the merits of the case definitely మనము హైకోర్టులో క్వాష్ చేస్తే ఇది ఎగిరిపోతుంది. 3 ఒక్క నిమిషం, section 3(1) sub clause R, section 3(1) sub clause S of SC ST prevention of atrocity act.
సార్ ఇంకో
ఇక్కడ SC ST prevention of atrocity act అని ఉన్నప్పుడు ఈ పర్సన్ని గుజ్జల నాగేంద్రమ్మ క్యాస్ట్ మెన్షన్ చేయలేదు కంప్లైంట్లో, మా కులం ఎస్సీ ఇలా ఎస్టీ అని మెన్షన్ చేయలేదు. ఓకే, ఎరికల అని మెన్షన్ చేశారు, ఎస్సీ ఎస్టీ అని మెన్షన్ చేయలేదు. రెండోది అంటే ఇప్పుడు ఎరికల అనే సబ్ క్యాస్ట్ కొన్ని చోట్ల ఎస్సీ వస్తుంది, ఎస్టీ వస్తుంది, డిఫరెంట్ స్టేట్ వైజ్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఎస్సీ ఉన్నప్పుడు ఏ విధంగా కులాన్ని దూషించబడ్డావో కూడా అది మెన్షన్ చేయాలి. అంటే దాన్ని కాజ్ ఆఫ్ యాక్షన్ అంటారు. యాక్చువల్గా కాజ్ ఆఫ్ యాక్షన్ అంటే ఆ సమయంలో నన్ను కులపు రీత్యా ఏమన్నారు, నిన్ను ఎవరినైనా అరే పోరా ఇది అంటారు, కానీ నువ్వు ఇదే కులంలో పుట్టినట్టు నేను ఈ మాట అంటున్నాను అనేది వాడు ఎక్కడ మెన్షన్ చేయలేదు. దీన్ని మళ్ళీ రివర్స్ తీసుకోవడానికి కూడా రాదు ఎవరు గుజ్జల నాగేంద్రం, ఎందుకంటే everything is recorded in online. మనం దీన్ని ఆన్లైన్లో నుంచి కూడా డౌన్లోడ్ చేసినాం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు. ఇక్కడ బేసిక్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే section 324 plus read with IPC మామూలుగా మనకి ఏం చెప్తుంది, సెక్షన్ 324 వచ్చేసి non bailable offence, okay, punishable with imprisonment up to 3 years and fine.
okay.
Section read with 34 not specified, rigorous imprisonment for the term of 2 years or upwards. So but section 320 అంటే రెడ్ విత్ 34 అనేది గ్రూప్ యాక్షన్లో మనకు ఇది హైకోర్టులో ఇది గ్రౌండ్, ఇద్దరు పర్సన్సే ఉన్నారు, ఆల్రెడీ అక్యూజ్డ్ ఇద్దరు ఉన్నారు, there is no other persons.
కానీ వాళ్ళు 4 ఉంటేనే పెట్టాలని మీరు అన్నారు కదా ఇప్పటి వరకు.
Coming to 3 sub clause 1 S 1 R non bail, ఇవన్నీ కూడా మళ్ళీ నాన్ బెయిల్, అమ్మాయి మీద పెట్టినవన్నీ నాన్ బెయిలబులే. ఇదేం చెప్తుంది, imprisonment for a term which shall not less than 6 months but which may extend to 5 years and with fine. ఇవన్నీ నాన్ బెయిలబుల్, కఠినమైన శిక్షలు పెట్టారు. అదే ఈ కంప్లైంట్కి అయిన సూట్ అయ్యే సెక్షన్స్ కావు. ఇవన్నీ కూడా మన హైకోర్టులో క్వాషన్ పిటిషన్ ఉంటుంది, అమ్మాయికి అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రెండు పిటిషన్స్ అయితే వేసుకోవాలి, యాంటిసిపేటరీ బెయిల్స్ రెండు, ఓకే, హైకోర్టులో ఇవి గ్రౌండ్స్ చెప్పుకుంటూ, ప్లస్ క్వాష్ కూడా వేసుకోవాలి. క్వాష్లో ఏంటంటే మనకు 40 అంటే మామూలుగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయకుండా 41 CrPC ఇచ్చి ఇన్వెస్టిగేషన్ కొనసాగించేటప్పుడు ఛార్జ్ షీటు. రెండోది Arnesh Kumar versus state of Bihar 2013 guidelines పాటించుకుంటూ investigation చేయాలని మన హైకోర్టులో చెప్తే, ఒకవేళ హైకోర్టు మన వాదనలు సాటిస్ఫై అవుతే definitely she will get anticipatory bail and 41 CrPC. But quash అయ్యే అవకాశం ఉండదు, ఎందుకంటే SC ST atrocity case section ఉంది కాబట్టి let the trial will go at lower court అని మనకు రావచ్చు.
ఓకే, 14 days reminder period ఉంటుంది కదా సార్ నార్మల్గా.
దానికే ఇప్పుడు ఈ అమ్మాయి కొంచెం అబ్స్కాండింగ్లో ఉండి పోలీస్ వాళ్ళ కండ్లబడకుండా అడ్వకేట్ని పెట్టుకుంటే ఓకే, ఆ విషయంలో ఆమె యాంటిసిపేటరీ బెయిల్ క్వాష్కి అయితే హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే, కానీ కోర్టులు ఇప్పుడు పెట్టిన కేసులన్నీ కూడా కొట్టేసే ఛాన్స్ లేదంటారా సార్? ఇంకా
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.
అంటే మనకు కూడా నేను ఏమంటున్నానంటే మెరిట్స్ ఆఫ్ the case కొన్ని కొన్ని సెక్షన్స్ చిన్న చిన్నవి ఊరికేనే ఏం కొట్టేది హైకోర్టు కూడా. అంటే ఒక ఆర్టికల్ 32 which చేసుకుని హైకోర్టుకు వస్తారు కాబట్టి కోర్టు ఏంటంటే అరెస్ట్ చేయకండి, ఏదైనా ఉందంటే ట్రయల్ కోర్టులో చూసుకోండి. మరీ ఏం లేదు కంప్లైంట్కి ఎఫ్ఐఆర్ సంబంధం లేనప్పుడు కొట్టేస్తారు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే కంప్లైంట్లో ఇద్దరు ఉన్నారు, సేమ్ పక్కల పక్కలు ఉంటున్నారు కాబట్టి కొట్టేసే అవకాశం ఉండదు. బట్ యాంటిసిపేటెడ్ బెయిల్ దొరికే అవకాశం ఉంటుంది. బెయిల్ 100% దొరుకుతుంది. ఓకే, 100 అంటే మ్యాక్సిమం 99.99% దొరుకుతుంది. So anticipatory bail and quash అయితే 41 CrPCకి అవకాశం ఉంటుంది.
సార్ ఆ రోజు యాక్చువల్గా నేను అంటే మా ఊరికి 108 నుంచి వెళ్ళి నేను హాస్పిటల్లో జాయిన్ అయిన విజువల్స్ అన్నీ ఉన్నాయి సార్. అదంతా సేమ్ ఆ రోజు నాకు జరిగిన దాడిని వాళ్ళు రివర్స్ అదే వాళ్ళు అంటే మాకు ఏఎస్ఐ వాళ్ళు వచ్చి ఏ టైంలో ఏం జరిగిందని రాసుకుని వెళ్ళి సో అదే టైంలో అలా చేసినారు సార్. అంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఉద్దేశంతో ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఆపడానికి ఈ ప్రయత్నం అంతా వాళ్ళది.
ఓకే సార్, తనను కూడా కొట్టారు, తన పైన చేయి చేసుకున్నారని చెప్పేసి మేము ఇంతకుముందు విజువల్స్ చూస్తూ వచ్చాము. ఒకసారి ఆ విజువల్స్ సార్కి కూడా చూపించండి. సో ఆ విజువల్స్ ఉన్నాయి మరి, కానీ తను వాటిపైన ఎక్కడ కూడా కేసు పెట్టినట్టు కూడా మీరు చూడలేదు కదా సార్ మీ దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం అయితే?
ఫొటోస్ పెట్టా కదా సార్ మీకు.
ఇప్పుడు ఆమె వచ్చేసి FIR 29 of 2024 case పెట్టినట్టు తెలుస్తుంది. కంప్లైంట్స్ వచ్చేసి dasari kavitha, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటారా?
ఓకే సార్, దాన్ని
A1 వచ్చేసి రాజీ, A2 వచ్చేసి రాజా, A3 వచ్చేసి Satti, Bhaskar A4, Chella Kishtappa A5.
ఈమె ఏమని పెట్టిందంటే 17/2 ఇదేమో వాళ్ళు కంప్లైంట్ రాసింది, కంప్లైంట్ మీద డేట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇంకా మనకు ఒక ఆధారం, డేట్ లేదు, కంప్లైంట్ మీద డేట్ వేయలేదు.
అండ్ ఇంకొకటి సార్, మనము ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు పోలీసులు 2 సైడ్స్ ఇన్వెస్టిగేషన్ చేశాకే ఎఫ్ఐఆర్ అనేది బుక్ చేస్తారు మాకు నార్మల్.
ఏం లేదు, ఎఫ్ఐఆర్ 2 సైడ్స్ ఇన్వెస్టిగేషన్ చేయాలని లేదు, చార్జ్ షీట్లో చేస్తారు. ఎఫ్ఐఆర్ అనేది ఒక ఇనిషియేట్ చేసుకోవడానికి అంతే.
సౌమ్య, ఇక్కడ నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను ఇక్కడ ఒకటి ఆల్రెడీ నన్ను బెదిరించి నా మొబైల్ పాల్గొడితే నేను కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో ఒక ఎస్టీ అతను, ముగ్గురు బీసీ సభ్యులు, ఒక ఓసీ. సో నేను ఆ కేసు పెట్టాననే ఉద్దేశంతో నన్ను అక్రమంగా ఇరికించాలని నా మీద అది పెట్టారని ఇక్కడ బాగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే డైరెక్ట్గా నాకు నువ్వు అది పెట్టినా కాబట్టి ఇది పెట్టారు, నువ్వు పెట్టుకోకుండా పెట్టేవాళ్ళు కాదని నాకు డైరెక్ట్గా హింట్ ఇస్తున్నారు వాళ్ళే.
అంటే ఆల్రెడీ మీరు ఒక కేసు పెట్టారు కాబట్టి ఆ కేసు మీరు పెట్టకుండా ఉండుంటే మీ మీద ఈ కేసు రాకపోవాలి.
కొట్టక ముందు పెట్టినది అంటే
ఆ ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
అయితే ఈమె ఎస్ ఇప్పుడు ఆమె అదే చెప్తుంది. 17వ తారీఖు ఫిబ్రవరి 2024 రోజు బత్తలపల్లి పిఎస్కి ఎస్ఐ అంటే ఈమె 17 రోజు ఇచ్చింది, ఆమె 20 తారీఖు ఇచ్చింది. బట్ ఆమె కంప్లైంట్ ఈమె మీద ఫస్ట్ కేసు పెట్టి, ఇది అంటే 20వ తారీఖు ఇచ్చిన దాన్ని ఈ ఫస్ట్ రిజిస్టర్ చేశారు. ఈమె ఇచ్చిన దాన్ని 4 రోజులు పెండింగ్ పెట్టుకొని దాని తర్వాత నెక్స్ట్ ఎఫ్ఐఆర్ చేశాను. మీకు అర్థమవుతుందా? ఇది 17వ తారీఖు ఇచ్చింది, దీన్ని 20వ తారీఖు వరకు ఆపారు స్టిల్. బట్ 20వ తారీఖు వచ్చిన కంప్లైంట్ అక్యూజ్డ్ ఈమె మీద ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి దాని తర్వాత ఈమె ఇచ్చిన కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నారు పోలీస్ వాళ్ళు. ఇది 100% ఆలోచించాల్సిన విషయం. యాక్చువల్గా ఈమె ఏమని రాసిందంటే, ఎస్ఐ గారికి నా యొక్క విన్నపంలో ఏమనగా, నా పేరు dasari kavitha, సన్ ఆఫ్ దాసరి ఆంజనేయులు, మా ఊరి చెర్లపల్లి గ్రామం, బత్తులపల్లి మండలం, సో అండ్ సో. ఎస్ఐ గారికి విషయం తెలియజేయడం ఏమనగా, విషయం 16/2, ఈమె ఆల్రెడీ 16 జరిగిన ఇన్సిడెంటే రాస్తుంది. తేదీ ఎస్టీ క్యాస్ట్ రెడ్డి ఆదినారాయణ కొడుకు, ఎస్టీ క్యాస్ట్ అని కూడా రాసింది యాక్చువల్, అంతేనే కదా.
అతను
ఆదినారాయణ కొడుకు రాజా, అంటే ఈమె పెట్టింది కూడా ఎస్టీ వాళ్ళ మీదే. కొడుకు రాజా చెర్లపల్లి వాట్సప్ గ్రూప్లో అసత్య ప్రచారం నాపై విధేయులు షేర్ చేస్తుంటే కాల్ చేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
కాల్
గతంలో నా భర్త రాఘవ కేసు అనంతపురం కోర్టులో పైన విచారణకు రావడం జరిగింది. అంటే ఏంటి, సమ్ ఇష్యూ, వాళ్ళ భర్త విషయం ఏదో పర్సనల్ ఇష్యూ ఉంది, దాని మీద ఆ వీళ్ళు అసత్య ప్రచారం చేసిందని ఈమె వార్నింగ్ ఇచ్చిందంట.
సెటిల్మెంట్ చేసుకోమని నన్ను బెదిరిస్తున్నారు సార్.
ఓకే, ఎంతకి సెటిల్మెంట్ చేసుకోమంటున్నారు?
5 lakhs దాంట్లో 5 lakhs నాకు, 5 lakhs చల్లా కిష్టప్ప నాయుడికి, 5 lakhs ఎస్ఐకి, రిమైనింగ్ ఎమ్మెల్యేకి.
అయితే ఆ భార్యాభర్తలకు పలుసార్లు చెల్లా కిష్టప్ప నా మీద సెటిల్మెంట్ చేసి డబ్బులు తీసుకోవడానికి చూడగా సెటిల్మెంట్ అవసరం లేదు అని చెప్పాను, ఈమె చెప్పిందంట.
రికార్డు వినిపించారా ఇందాక?
అది గుర్తుపెట్టుకొని నాపై కక్షతో 16/2/2024 రాత్రి 8:20 PM సమయంలో మద్యం పోసి రాజా, సత్తి, భాస్కర్, భాస్కర్ భార్య రజనీపై నాపై దాడికి పంపారు.
ఇప్పుడు పగులు వస్తే దాన్ని మద్యం సేవించడం, నైట్ తాగి వస్తే తాగిన వాళ్ళు అనుకో ఏమంటారు? నువ్వే చెప్పు సౌమ్య.
దాని తర్వాత ఇంతలో మద్యం సేవించి నాకు సత్తి అనే వ్యక్తి కాల్ చేసి బెదిరించడంతో నేను బత్తులపల్లి పిఎస్ శ్రీరామ్ గారికి కాల్ చేసి చెప్పగా అంతలోనే వీరు మద్యం సేవించి ఇంటి మీదకి వచ్చి చుట్టూ జనాలు చూస్తుండగా చెల్లాకిష్టప్ప మా దేవుడు, మేము ఫ్యాన్స్ని నేను చంపేస్తాము,
మా దేవుడి జోలికి వస్తే నేను చంపేస్తాను
నరికేస్తామని బెదిరిస్తూ
అంటే నరికేసి 2 నెలలే మేము జైల్లో ఉంటాం, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాం, నేను చంపేస్తాను
అందరి ముందు బెదిరించడంతో మా నాన్నగారికి పక్షవాతం ఫిట్స్ వచ్చి ఇబ్బంది పడ్డము. భాస్కర్ భర్త రాజీ నువ్వు లంజా అందుకే మొగుడు వదిలి వెళ్ళాడు, అక్రమ సంబంధం ఉన్నాయి అని నా జీవితంపై లంజా అనే పదాలు వాడి పరువు తీశారు. అందుకే వారిపై చర్యలు తీసుకోవడం అని ఎస్ఐ గారికి తెలియజేయడం జరిగింది. స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారాలు చేస్తే
అంటే ఎవరైనా పక్కనుండే వాళ్ళు నీ కాపాడడానికి వస్తే మీ పైన ఎస్టీ కేసు పెడదామని వాళ్ళందరినీ బెదిరించి ఎవరు నన్ను కాపాడడానికి
ఎస్టీ మహిళతో కొట్టించి ఎస్టీ కేసు పెట్టిస్తాము అని బెదిరించి విషయం బయటికి వస్తే చంపుతామని 20,000 రూపాయలు
మొబైల్ సార్.
రియల్మీ సెల్ ఫోన్ పగలగొట్టి తీసుకుపోయారు.
అంటే ఆ గొడవ జరిగింది నేను షూట్ చేసినాం అనమాట, అంటే తెలియకోకుండా. సో నాకు సత్య అనే అతను కాల్ చేసిన రికార్డ్ చేయడంతో ఇంకా ప్రూఫ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో అక్కడే పగలగొట్టి తీసుకుని వెళ్ళి ఎండిపోయిన బావిలో వేస్తారు. నేను అది కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అది ఇప్పుడు కూడా తీయలేదు సార్, వాళ్ళు బావిలో ఉంది
ఈ 20,000 సెల్ వారి నుంచి తిరిగి ఇప్పించి న్యాయం చేయండి.
రికవర్.
A1 రాజీ మధ్యలో ఉన్న వారిని రెచ్చగొట్టి తీసుకువచ్చింది. A2 ఈమెని A1, A2, A3, A4, A5 అని తెలుగు ఉపయోగించి ఈమెని రాసేసింది. Accused 1 2 3 5 5. ST caste Raja A2, A3 వచ్చి Satyababu, A4 Bhaskar, A5 Charla Kishtappa వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి ఇక ముందు మాపై రాకుండా మాకు రక్షణ కల్పించాలని ఎస్ఐ గారిని కోరడమైనది. ఈ 5 మందితో నాకు నా ముందుకి ఇబ్బంది ఉంటుంది, ఏమి జరిగినా మీ కుటుంబం వీరిదే బాధ్యత అని dasari kavitha ఫోన్ నెంబర్ రాసింది.
ఇది ఇచ్చిన 2 రోజులకి నన్ను బురదలో వేసి తొక్కి కొట్టినారనమాట. ఆ కొట్టిన డేట్లో వాళ్ళని ఐఎస్టీ కింద.
అయితే ఇక్కడ ఇంకొకటి అంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈమె ఈ రైటింగ్ కంప్లైంట్ ఈమె ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాసింది.
అవును సార్,
అది కూడా 17వ తారీఖు జరిగింది.
16.
16 తారీఖే రాసింది.
16 తారీఖు జరిగిన ఇన్సిడెంట్ నెక్స్ట్ డే ఇమీడియట్గా 17.
అవును,
ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకటి ఆన్సర్ చెప్పాలి. 17వ తారీఖు వచ్చిన కంప్లైంట్ని బేస్ చేసుకొని మీరు 20వ తారీఖు వరకు అదేంటిది దాని మీద యాక్షన్ తీసుకోకుండా ఉండడానికి 48 అవర్స్ కాదు, దాదాపు ఒక 72 hours, okay, 56 hours, 72 hours ఇన్ని రోజులు ఏం చేశారు?
పక్కన పెట్టారు. యాక్షన్ తీసుకోలేదు.
సరే ఇంకోటి ఇక్కడ ఏమంటే, ఫస్ట్ నన్ను బెదిరించినప్పుడు నేను కంప్లైంట్ చేసినప్పుడు నేను లీవ్లో 2 రోజులు ఉన్నా అన్నాడు.
ఓకే,
కొట్టిన తర్వాత ఏమన్నాడంటే నేను తిరుపతికి వెళ్తున్నా 5 రోజులు లీవ్ అని చెప్తున్నాడు. కానీ కేసు కట్టినది వేరే వాళ్ళు సార్.
ఇక్కడ ఇంకొకటి, ఎస్, ఇక్కడ వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నారు, offence occurred at 16/2/2024, but FIR register date వచ్చేసి 22/2024. సో ఈ 3-4 డేస్ ఏం చేశారనేది రేపు వాళ్ళు కోర్టులో ఆన్సర్ చెప్పుకోవాలి. ప్లస్ ఈమె మీద వచ్చిన కంప్లైంట్ వచ్చేసి 20 తారీఖు, 18వ తారీఖు జరిగిన ఇన్సిడెంట్ మీద 20 తారీఖు ఇచ్చారు. సో ఇప్పుడు మామూలుగా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ కాబట్టి ఈమె ఇచ్చిన దాని మీదే 28 పడుతుంది. యాక్చువల్గా ఈమె ఇచ్చిన దాని మీద 29 పడుతుంది. ఇక్కడనే తెలిసిపోతుంది అదేంటిది, ఎవరు న్యాయం అనేది అన్యాయం అనేది. ఈమె ఇచ్చింది 4 రోజులు తొక్కి ఉంచి ఈమె ఇచ్చింది ప్రియారిటీ
దాన్ని మాత్రం యాక్షన్
ఆ
చేసి ఎఫ్ఐఆర్ చేసి
తీసుకోలేదు తొందరగా.
మధ్యలో నా పైన దాడి కూడా చేసినారు సార్.
లేట్గా పెట్టింది. సో ఈమె విషయంలో జస్టిస్ ఉందని కనిపిస్తుంది. మనం 100% high court for the state of Andhra Pradesh which is located Vangalapudi అమరావతిలో మనము 482 ప్రకారం ఓకే క్వాష్ చేసుకోవచ్చు. క్వాష్ అంటే ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ని కొట్టేయండి, దీనిలో న్యాయం లేదు, బేస్లెస్గా ఉంది అని. ఒకవేళ జడ్జి గారు మనకు గ్రౌండ్ సాటిస్ఫై అయితే డెఫినెట్లీ కొట్టేయనని కొట్టేస్తారు, లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేయండి, అరెస్ట్ చేయకండి అని కూడా ఆయన డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. So we have to wait for the quash petition. అమ్మాయి అడ్వకేట్ ఎవరైనా అదేంటిది మంచి అడ్వకేట్ని అప్రోచ్ అవుతే definitely she will do proper justice.
Okay.
ఇంకొకటి ఏమంటే సార్, ఇట్లా తప్పుడు కేసులు పెట్టే పోలీసుల మీద కూడా చర్యలు తీసుకుంటే ఇలాంటి మాలాంటి యువతల మీద ఇట్లా ఎస్టీ ఎస్సీలు కేసులు పెట్టి జాబులు రానివ్వకుండా చాలా సొసైటీలో జరుగుతున్నాయి సార్.
ఇట్లా ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు మాట్లాడకుండా రేపు పొద్దున క్వాష్ అయినా మీరు ఈ కన్విక్షన్ నుంచి బయటపడ్డా స్టేట్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది అండర్ సెక్రటరేట్ దగ్గర, each and every department home department కింద వస్తుంది.
okay.
అప్పుడు ఇట్లాంటి ఎస్ఐల మీద సిఐల మీద లోకల్లో పవర్ ఉపయోగించి డ్రెస్ను ఉపయోగించి చేస్తుంటారు కదా, వాళ్ళ మీద మీరు అక్విటల్ అయిపోయినాక మీరు వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే definitely state vigilance commission and ACB anti corruption bureau and state intelligence department and state investigation department will take necessary action against the police officer as per appropriate law.
Okay. So ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా అక్క మీరు?
ఇంకా అంతే.
మిమ్మల్ని కొట్టింది కూడా మీరు ఇంతవరకు కేసు అయితే పెట్టలే వాళ్ళ.
ఇంకా నన్ను కొట్టిన తర్వాత నన్ను చాలా బలంగా బురదలేసి తొక్కి ఇంకా అంటే నా హెల్త్ ఖరాబ్ అయింది. నేను రెస్ట్లో ఉన్నా. ఇంకా నేను మళ్ళీ కేసు పెట్టాలి దాచుకోవడం లేదు, ఎందుకంటే ఆరే తెలిసిపోతుంది, కోర్టే న్యాయం జరుపుతుంది అనే ఉద్దేశంతో నేను కూడా సైలెంట్గా ఉన్నాను.
ఓకే, ఇంతకుముందు పార్ట్ 1 వీడియో ఇదే ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి చూడండి. అందులో ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. తనని కొట్టినప్పుడు తను చూపించిన కొన్ని ఫొటోస్ కూడా మేము డిస్ప్లే చేస్తూ వచ్చాము, అవన్నీ కూడా చూడండి. చూసిన తర్వాత ఇక్కడ తన పట్ల స్పెషల్ గా టార్గెట్ చేసి పోలీసులు కూడా నిర్లక్ష్యం చేసి తను ఇస్తున్న తను ఏదైతే రాసిందో నోట్ దాన్ని కూడా యాక్సెప్ట్ చేయకుండా దాన్ని హోల్డ్లో పెట్టి అంతకుముందు ఈమె ఇచ్చింది పక్కన పెట్టేసి వాళ్ళు ఇచ్చింది మాత్రం వీళ్ళు యాక్సెప్ట్ చేసి తర్వాత దాన్ని కేసు అనేది నమోదు చేయడం అనేది మనకి
డిఎస్పీ గారు అయితే సార్ నాకు ఒక లెటర్ ఇచ్చారు, సైన్ చేయించుకున్నారు. చదవని కూడా చదవనిలేదు సార్, అది ఏం సైన్ చేయించుకున్నారో నాకు తెలియదు సార్.
డిఎస్పీ గారు ఎప్పుడు చేయించుకున్నారు?
సో అంత నిర్లక్ష్యంగా ఉన్నారు.
22 సార్.
అంటే ఇంకోటి ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసు వచ్చేసి నార్మల్గా ఎస్ఐ ప్లస్ సిఐ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ జరగదు, డిఎస్పీ స్థాయిలో ఎంక్వైరీ చేసి పెడతారు. మేబీ ఆ విషయంలో ఉండొచ్చేమో
22 నేను డిఎస్పీ దగ్గరికి వెళ్ళాను. అక్కడ మనం విజువల్ చూపించాం కదా ఆ సీన్ వాళ్ళది. నేను అటు వెళ్ళిన తర్వాత ఇటు మా ఇంటి మీద కూడా దాడి చేసినారు సార్. అంటే ఇట్లా ట్రాన్స్జెండర్స్తో దాడి చేయించడం జరిగింది అదే టైంలో.
ట్రాన్స్జెండర్స్తో.
ఓకే, ఏ సపోర్ట్ లేదు అని చెప్పేసి తన పైన ఎన్నో అగాధాలకు పాల్పడుతూ వస్తున్నారు. ప్రస్తుతం తన సిచ్యువేషన్ మనం ఇక్కడ లైవ్ లో చూస్తూ ఉన్నాం. సో thank you sir, తనకి మీ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు కూడా.
దీని మీద యాక్చువల్గా మీ వకాలత్ మన మీద సంతకం పెడితే డెఫినెట్గా will file quash petition or anticipatory bail petition. దీంట్లో ఇక్కడ సంతకం పెట్టు. ఇది వకాలత్ అండి, దీని మీద already she had sign.
Okay
Then will file it high court Andhra Pradesh అమరావతిలో. ఒక అంటే కొంచెం టైం పడుతుంది, అవతల వాళ్ళు కౌంటర్ వేయాలి, ఇవన్నీ ఉంటాయి.
నమస్కారం సార్.
అది ఆ ప్రాసెస్ తర్వాత definitely will go ahead.
okay sir, thank you sir, thank you so much తనకి సపోర్ట్ చేస్తున్నందుకు కూడా.
నిజంగా అంటే ఈ టైంలో నాకు దేవుళ్ళలాగా మీరు ఇట్లా ఇప్పటికే చాలా మందికి ఇట్లా హెల్ప్ చేశారు సార్. నాకు కూడా ఇప్పుడు ఈ ఆపదలో దేవుళ్ళలాగా వచ్చి నాకు ఈ నామినేషన్ కానీ దీనికి కానీ కొంచెం మీరు హెల్ప్ చేసినట్లే సార్. నాలాంటి యువతలను కూడా మీలాంటి వాళ్ళు ఇట్లనే సపోర్ట్ చేస్తూ పోవాలి సార్.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యమే కాకుండా తన పైన కావాలని కేసులు పెట్టి తనని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. కొన్ని సంఘటనలు కూడా మనం చూస్తూ వచ్చాం, వింటూ వచ్చాం. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you sir, thank you so much.
Promotions కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.